అయిపోయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా వెడ్డింగ్ యానివర్సరీ కాబట్టి దావత్ ఇద్దామని చెప్పేసి మటన్ కర్రీకి పులావ్కి ప్లాన్ చేశా. అయితే ఏంటంటే స్టార్ట్ చేసిన వెంటనే మా ఇంట్లో అయితే గ్యాస్ అయిపోయింది. సో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి వర్క్ స్టార్ట్ చేస్తున్నాం. వర్క్ అంటే కాదు, వంట స్టార్ట్ చేస్తున్నాం. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చేసి బియ్యం అయితే ఇప్పటికే ఎక్కువసేపు నానిపోయినాయి కాబట్టి ఫస్ట్ పులావ్ తయారు చేస్తాను నేను. సో కేజీన్నర పులావ్ చేస్తున్నాను నేను. పర్ఫెక్ట్గా కొలతతో సహా చెప్తాను. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా 2 కేజీలు ఉడికే గిన్నె పెట్టుకోవాలి మనం, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఉడికేసరికి దీనికి సరిపోద్ది. సో ఈ 2 కేజీలు గిన్నె పెట్టుకున్నాం. 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకున్నాం. దినుసులు అయితే ఎక్కువ ఏమి వేయట్లేదు, ఓన్లీ దాల్చిన చెక్క లవంగాయ యాడ్ చేస్తున్నాను. అలాగే తర్వాత పచ్చిమిర్చి కూడా ఒక 4 యాడ్ చేసుకున్నాం. కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకున్నాం. పసుపు ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాం. ఫ్రెష్గా తీసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాం. అలాగే మనం మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా యాడ్ చేసుకున్నాం. వేయించిన ధనియాల పొడి ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఎసరు యాడ్ చేసుకుందాం. దీంతో మనం 3.5 గ్లాసులు బియ్యం తీసుకున్నాం కాబట్టి 7 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్నాం.
ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుందాం. కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి ఎసరు కాగే వరకు మనం హై ఫ్లేమ్లో ఎసరు కాగబెట్టుకుందాం. అర్ధ గంట నానబెట్టాను నేను. రైస్ యాడ్ చేసుకుందాం ఇప్పుడు. రైస్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. సో ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కాబట్టి మనం పలావ్ ఇటు సైడ్ పొయ్యి మీద పెట్టి దీని మీద ఇప్పుడు మనం mutton curry చేద్దాం. mutton curry కోసం కేజీ మటన్కి సరిపడా గిన్నె పెట్టుకుందాం. ఫస్ట్ 3 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఆనియన్ పేస్ట్ యాడ్ చేసిన తర్వాత 2 రెబ్బలు కరివేపాకు యాడ్ చేద్దాం. అలాగే ఒక 4 పచ్చిమిర్చి కూడా. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకుందాం. మొత్తం కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఆనియన్ పేస్ట్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా తీసి పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న మటన్ ముక్కల్ని యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు ఒక 3 స్పూన్లు, ఇప్పుడు ఒక 2 స్పూన్లు కారం యాడ్ చేసుకుందాం. కారం యాడ్ చేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా యాడ్ చేసుకొని ఆ పులుసులో టమాటా ముక్కలను బాగా ఉడికించాలి, గ్రేవీ బయటకు వచ్చే వరకు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం.
Tidak.
ఉడికిపోయిందండి. ఒక 5 నిమిషాలు ఉంచితే సరిపోద్ది. కంగారులో ఉప్పు వేయడం మర్చిపోయాను నేను. ఒక స్పూన్ ఉప్పు యాడ్ చేసుకున్నాం. 5 నిమిషాలు అయిపోయింది. రైస్ చూద్దాం ఎలా ఉందో. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కర్రీ ఆల్మోస్ట్ ఉడికింది. ఇప్పుడు ఒక స్పూన్ వేయించిన ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. అలాగే మటన్ మసాలా కొంచెం యాడ్ చేసుకుందాం. కొత్తిమీర కొంచెం యాడ్ చేద్దాం. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకో 10 నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లు. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఎలా ఉందో కొంచెం టేస్ట్ చేసి చూద్దాం.
సూపర్ ఉంది, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి.